Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనలు గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి బండను చీల్చి దప్పిక తీర్చిన ప్రార్థన. పరిశుద్ధ లేఖన భాగములో నుంచి నిర్గమకాండము 17వ అధ్యాయము 4వ వచనము. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును? ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీలను దేవుడు 430 సంవత్సరాల ఐగుప్తు దాస్యంలో నుండి మోషే నాయకత్వంలో విడిపించి వాగ్దాన దేశమునకు నడిపిస్తున్నాడు. వారు మనుషులు మాత్రం ఐగుప్తును విడిచి వచ్చారు, కానీ మనసంతా ఐగుప్తులోనే ఉంది. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమునిచ్చి నడిపిస్తూ ఆకాశము నుండి మన్నాను పూరేళ్లను కురిపించి పోషిస్తూ వాగ్దాన భూమికి నడిపిస్తున్నాడు. ఇంత చేసిన దేవుడు ఎడారిలో వారికి నీళ్ళివ్వలేడా? ఎడారిలో మాకు త్రాగడానికి నీళ్లు లేవంటూ మోషే మీద తిరుగుబాటు చేస్తూ మోషేను చంపడానికి సిద్ధమవుతారు. సుమారు 30 లక్షల మంది దాహాన్ని మోషే ఎట్లా తీర్చగలడు? అది అరణ్యంలో. ఇక మోషే దగ్గర ఉన్నది ఒకే ఒక ఆయుధం, అదే ప్రార్థన. అదే ఉపయోగించాడు. తిరుగులేని సమాధానాన్ని తీసుకొచ్చింది. బండలో నుండి నీళ్లు ఒక నదిలా ప్రవహించాయి. వారంతా ఆ నీళ్లు త్రాగి శారీరక దప్పికను తీర్చుకున్నారు. ఒక రాయిని తీసుకుని వెళ్ళి 100 సంవత్సరాలు నీటిలో ఉంచి ఆ తరువాత పగలగొట్టి చూస్తే దానిలో ఒక్క నీటి బొట్టు కూడా కనిపించదు. అట్లాంటప్పుడు ఈ బండ నుండి నదీ ప్రవాహం వలె నీరు ఎట్లా ప్రవహించగలిగింది? అవును, అది మామూలు బండ కాదు, అది సజీవమైన బండ. ఆ బండ క్రీస్తే. ఈ యొక్క వచనము 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది.
అరణ్యంలో ఇశ్రాయేలీల శారీరక దాహాన్ని తీర్చిన ఆ బండే కల్వరిలో తన రక్తాన్ని చిందించి సర్వమానవాళి ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగింది. సమస్యల సుడిగుండాల, శోధనలు, వేదనల, ఇరుకులు, ఇబ్బందుల, వ్యక్తిగత, కుటుంబ, సామాజిక, మానసిక, ఆర్థిక, ఆరోగ్య, ఆత్మీయ సమస్యల, నీ సమస్యలేమైనా సరే నీవు ప్రార్థించగలిగితే, ఆ బండను ఆశ్రయించగలిగితే, ఆ బండ ఆపత్కాలంలో నీకు ఆశ్రయం అవుతుంది. కారు చీకట్లో నీకు కాంతిరేఖ అవుతుంది. కృంగిన నిన్ను లేవనెత్తి బలపరచగలుగుతుంది. అపాయ కాలంలో నీకు ఉపాయమవుతుంది. ఇరుకులో నీకు విశాలతనిస్తుంది. ఒంటరివైన నీకు తోడుగా ఉంటుంది. నీ ప్రతి ప్రశ్నకు సమాధానమవుతుంది. నీ కన్నీటిని నాట్యంగా మార్చగలుగుతుంది. ఒక్కసారి ప్రార్థించి చూడు. ప్రార్థించే విధంగా ప్రార్థించగలిగితే ఆశీర్వాదపు ప్రవాహంలో కొట్టుకుంటూ పోయి అశాశ్వత రాజ్యం చేరతాము. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.